V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
రేషన్ మాఫియా ఆట కట్టిస్తా, ఇదే మీకు ఇచ్చే లాస్ట్ వార్నింగ్ అని హెచ్చరించారు Tenali three town C I Sambasivarao. తెనాలిలో పౌర సరఫరాల శాఖ ద్వారా పేద ప్రజలకు అందించే బియ్యాన్ని అక్రమంగా తరలించి విక్రయించే కేసుల్లో ముద్దాయిలను పిలిపించారు త్రీ టౌన్ సిఐ సాంబశివరావు. అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న వారిపై ఇప్పటికే పలు కేసులున్నాయి. వారందరినీ పిలిపించారు సిఐ సాంబశివరావు. ఒక్కొక్కరిపై ఎన్ని కేసులు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. ఇందులో ఒక మహిళ కూడా ఉంది. తాను పిండి మర నడుపుతున్నానని చెప్పింది. ఇప్పటికైనా మీ పనులు మీరు చేసుకుంటే సరి, మరొకసారి చేస్తే మీపై రౌడీ షీటర్ ఓపెన్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద? ఇదే అంటే ఇప్పుడు కాదు కదా పట్టుబడింది, ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద?
ఒకటే సార్. రెండు సార్.
మీరెందుకమ్మా, మీకు అంత అవసరం ఎందుకు వచ్చింది? పిండి మరలో పీడిఎస్ రైసా? అదే వేసేది పీడిఎస్ రైసా పిండి మరలో? నీదేంటిది? ట్రాన్స్పోర్టేషన్ ఎవరు చేస్తారు? ఎవరెవరు ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఇటు రండి. నువ్వు అటు వెళ్ళమ్మా, నువ్వు పక్కన ఉండలేవు సైడ్. ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఎవరు?
నేను బండి అతను
పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు.
సందీప్ అని అతను ఆ రోజు.
నిన్ను దేని కింద పరిగణించాలా? పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్ట్ చేస్తావా లేకపోతే పిండి మరా
లేదు లేదు కాదు, నా పేరు మీద మామూలు నా పేరు.
అమ్మకందాడు కదా, కలెక్ట్ చేస్తావు రా మరి. నీదేందండి?
నాది రేషన్ షాప్ సార్.
రేషన్ షాప్ అయితే క్రిమినల్ కేసులో పట్టుబడ్డావా?
సార్ అసలు నా సిచ్యువేషన్ నేను లేని కూడా లేను సార్.
లేకుండా పోలీసులు ఎందుకు పెడతారు కేసులో?
షాప్ నాదని నన్ను నన్ను నా పేరు రాశారు సార్.
అవును, దాంట్లో నుంచి పోతేనే కదా పెడతారు.
సార్ పోలేదు సార్.
బాబు పద్ధతి మార్చుకొని మీ పనులు మీరు చేసుకుంటే బాగుంటుంది అమ్మ. పిండి మరలో పిండి మరలో అందరూ ముద్దాయిలు ఇక్కడికి రాలేదే. పిండి పిండి వేసుకునే వాళ్ళందరూ, దోశలు అమ్ముకునే వాళ్ళందరూ ముద్దాయిలు కాదు కదా. నువ్వు ఒక్కదానివి ఇక్కడికి వచ్చావంటే ఏదో రీజన్ ఉంది అంతే కదా. పోలీస్ కేసు నీ మీద నమోదైతేనే మీరు ఇక్కడికి రాబడ్డారు. ఇంకా మీ మీరు కాకుండా ఇంకా టీమ్స్ ఉన్నారా? ఇంకా చాలామంది.
సార్ ఇదే సార్ అసలు మన ఇప్పుడు మనం ఇలాంటి అసలు లేవు సార్ ఇలాంటిది.
మీదేమమ్మా, మీరు ట్రాన్స్పోర్టరా? ఆపేవా? ఆపేలాగా చేయాలా? షీట్ ఉందా?
ఇక్కడ కాదు సార్, వేరే నియోజకవర్గం.
ఏ నియోజకవర్గం అయినా మా ఏరియాలోకి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇంకెవరో ఆ చుండూరు నుంచి కూడా ఎవరో వస్తూ ఉంటారంట కదా, చుండూరు నుంచి కూడా ఎవరో వస్తారంట కదా, తెలియదైంది మీకు?
వస్తున్నాడు సార్, వస్తున్నాడు. స్టేషన్ దగ్గర కూర్చొని.
సుబ్బారావు అని ఉన్నాడు సార్, చుండూరు నెల్లూరు వాడు. వాడు.
బాబు మా ఏరియాకి వచ్చి, తెనాలి పట్టణానికే వచ్చి, ఓకే, మా డిఎస్పి గారి పరిధిలో ఉన్న ఏ ఏరియాకైనా వచ్చి పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ జరిగిందంటే మీరు ఫిక్స్ అయిపోతే షీట్లు ఓపెన్ చేసుకుని మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ముందే చెప్తున్నాను, క్రిమినల్ కేసులు చాలా భయంకరంగా ఉంటాయి. ఓకేనా? ఇది ఇది ఏరియా అనేది మీకు తెలుసు. ఈ ఏరియాలో అలాంటి అసహ్యం కార్యకలాపాలు జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఓకే, ఛార్జీ తీసుకున్నాక ఫస్ట్ టైం కాబట్టి పిలిచి మర్యాదగా మాట్లాడుతూ ఉన్నా. పట్టుబడ్డారంటే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో మీ ఆటో, ట్రాక్టర్ లేదా లారీలు లేదా టూ వీలర్ల మీద జరిగినా సరే, రెండు బస్తాలు పట్టుబడ్డా సరే, అది illegal transportation of P D S rice అంటే మాత్రం చాలా తీవ్రంగా తీసుకుంటాం. ఓకే, మీ అయిపోయింది అయితే అయిపోయింది. క్రిమినల్ కేసులో ముద్దాయిలు ఉన్నారు. ఆ కేసులో శిక్ష పడకుండా భగవంతుని కోరుకోండి. ఓకేనా? ఇంకా మళ్ళీ జరిగింది రెండు కేసులు ఉన్నాయంటే మీకు షీటే గ్యారంటీ పక్కా ఓపెన్ చేసేస్తున్నాను. ఓకే, సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాం, మీ పైన కంటిన్యూస్గా నిఘా ఉంటుంది. ఇప్పుడు ఒకటి పెద్ద వయసు ఉన్నాయి, నీకెందుకు అవన్నీ? ఇప్పుడు పిల్లలు సెటిల్ అయిపోయేటువంటి వయసులో ఈ పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవడం ఏముంది నీకు? బతకడానికి చాలా మార్గాలు ఉంటాయి. పీడిఎస్ రైస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఈ ఏరియాలో అయితే జరిగేది లేదు. మీరు మార్చుకోండి, షీట్లు అయితే రెండు కేసులు ఉండాలి, షీట్లు అయితే తప్పదు. మళ్ళీ మీరు ఇంకో నేరం చేసి షీటర్గా తిరుగుతే, ఇప్పుడు బయట ఉన్నారు చూసి రాళ్ళలాగా తిరుగుతా అంటే మేమేం చేయాలి? దాన్ని చెప్పడం సున్నితంగా చెప్పాను, యాక్షన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఓకేనా? అమ్మా చూడు, ఎంతోమంది పట్టణంలో ఉన్నాను, ఒక్కదాని ఇక్కడ రావాల్సిన అవసరం ఎందుకు పడింది చూసుకోవాలా. ఇప్పుడు చాలా మందికి మెసేజ్ ఏంటంటే నీలాగా ఇక్కడ రావాల్సిన అవసరం చాలా మందికి పడకూడదు. నెక్స్ట్ ఇంకొక అతను ఎవరండి రావాల్సిన ఆయన మెయిన్ ఇంపార్టెంట్.
వస్తున్నాడు, ఐదు నిమిషాలు కూర్చోండి.
ఇది బౌండర్ రాయించుకొని ఇంకెప్పుడు అమ్మమ్మని బౌండర్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో జరగదు, ఎట్టి పరిస్థితులు పీడిఎస్ రైస్ కోసం ఇక్కడ ఈ ఏరియాకి వస్తామని, పీడిఎస్ రైస్ బిజినెస్ చేస్తామని చేయమని రాయించుకొని పంపాలి.